Hi hello welcome to studiontelugu. నేను మీ అమృత. సో నేనైతే ఈరోజు విజయవాడలోని బుడమేరు కాలువ దగ్గర అయితే ఉన్నానన్నమాట. సో మనం చూసుకున్నట్లయితే విజయవాడ కాలనీ వాసులు వరద బీభత్సం నుంచి ఇంకా కోలుకోలేదనే చెప్పాలన్నమాట. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఒక 15 డివిజన్ల కాలనీ వాసులు అయితే ఇందులో ఇరుక్కుపోయారనే చెప్పొచ్చు. అలాగే దాదాపుగా మనం చూసుకున్నట్లయితే వరద ఉధృతి కూడా మనం ఇక్కడ చూడొచ్చు, బాగా పెరిగింది. ఇంకా వరద ఉధృతి తగ్గకపోవడంతో వేలాది మంది బాధితులు కాలనీని వదిలి బయటకైతే వెళ్తున్నారన్నమాట. ఇంకా కాలనీ లోపలికి సహాయం అందని పరిస్థితి కూడా కనిపిస్తుంది. మరోవైపు రెస్క్యూ టీం కూడా పనులు వేగంగా జరుగుతున్నాయన్నమాట. వాళ్ళు కూడా వేగవంతం చేశారు పనులని. ఇంకా చాలా మంది ప్రజలు వరద నీటి చిక్కుకోవడం కూడా జరిగిందనమాట. ఈ పరిస్థితి ఇంకా వారం రోజుల పాటు కొనసాగే అవకాశం అయితే కనిపిస్తుంది. మనం నిన్న చూసుకున్నట్లయితే వర్షం తగ్గింది, వరద కూడా తగ్గిద్ది అనుకునే లోపే మళ్ళీ ఈ రోజు కూడా తెల్లవారుజాము నుంచి మనకి భారీ వర్షం కురవడంతో మళ్ళీ వాటర్ ఫ్లో అయితే ఎక్కువ అవడం అయితే జరిగిందనమాట. అయితే వరద ప్రవాహంతో రోడ్లన్నీ దెబ్బతిన్నాయన్నమాట. చాలామంది ఇళ్లలోని ఇరుక్కుపోయారు. చాలామంది ఇక్కడ మనం చూసుకున్నట్లయితే వాటర్ ఫ్లో కూడా నిన్న మొన్నటి వరకు ఈ 3 రోజుల వరకు అయితే ఇల్లు చాలా వరకు మోకాళ్ళ లోతుల వరకు అయితే నిండిపోయాయి, హెడ్ వరకు వాటర్ వచ్చేసాయి. సో ఈ 2 రోజుల్లో మళ్ళీ నిన్నటితో కొంచెం ప్రవాహం తగ్గడంతో కొంచెం మనకైతే అక్కడ చూసుకున్నట్లయితే కొంచెం వాటర్ ఫ్లో తగ్గిందనే చెప్పొచ్చు. ఈ వంతెనైతే ఆల్మోస్ట్ నిండిపోయిందనమాట. ఇది కూడా వాటర్ ఫ్లో వరద ఉధృతి ఇంకా పెరిగితే మాత్రం ఖచ్చితంగా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఖాళీ చేయాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఆల్రెడీ ప్రభుత్వం కూడా ఇక్కడ సహాయక చర్యలు అయితే ముమ్మరం చేసింది, రెస్క్యూ టీం కూడా చేస్తుందన్నమాట. వాళ్ళకి ఫుడ్ కూడా అక్కడ ఒక పక్కన మనం చూసుకోవచ్చు, ఫుడ్ కూడా వారికి ఏర్పాట్లు చేస్తున్నారు. అయితే చాలా మంది కంప్లైంట్ చేసేది ఏంటంటే ఫుడ్ సగం వరకే ఇస్తున్నారు, లోపల వరకు ఇవ్వట్లేదు, లోపల చాలా మంది జనం ఉండిపోయారని చెప్తున్నారు అనమాట. సో ప్రతి ఒక్కరు ఎవరైతే ఈ ఫుడ్ డిస్ట్రిబ్యూట్ చేసే వాళ్ళు, వాటర్ డిస్ట్రిబ్యూట్ చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో దయచేసి లోపలికి కూడా వెళ్ళి వాళ్ళ లోపల ఎవరైతే ఇరుక్కుపోయి ఉన్నారో వాళ్ళకు కూడా ఒక పడవలు కానీ ఏదో ఒకటి వాళ్ళకి హెల్ప్ చేయమని చెప్తే చాలామంది బాధితులు వాపోతున్నారు అనమాట. ఒకరే కాదు, ఇలా చాలామంది నష్టపోతూ ఉన్నారు. మనం చూసుకోవచ్చు వాటర్లో కూడా చాలామంది ఇళ్లలోంచి చాలా వస్తువులు వాటర్లో కూడా నాకు కనిపించాయి అనమాట. ప్రజలు ఎంత నష్టపోయారో మనం గమనించవచ్చు అనమాట. వాటర్లో ఇన్ని వస్తువులు బయటకు వస్తున్నాయంటే మనం ఓన్లీ ఇక్కడ వరకు మాత్రమే విజువల్ చూసాము. సో బయట ఇంకా పరిస్థితి ఎలా ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. వాటర్ ఫ్లో అయితే ఇంకా పెరిగింది. సో ఈ వాటర్ ఫ్లో అనేది, ఈ వరద ఉధృతి అనేది ఇంకా 10 రోజుల పాటు కొనసాగే అవకాశం కూడా కనిపిస్తుంది. కాబట్టి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండి ఆల్రెడీ అంటే ఉన్న వాళ్ళే కాకుండా నెక్స్ట్ ఏం జరుగుతుందో అని అలర్ట్గా ఉండి ప్రజలు ఎక్కడైనా అంటే సేఫ్ ప్లేస్కి వెళ్ళేలాగా చర్యలు తీసుకోండి. అలాగే ప్రభుత్వం మాత్రమే కాకుండా మీరు కూడా అంటే హెల్ప్ లైన్ నెంబర్స్ ఇచ్చారు కాబట్టి హెల్ప్ లైన్ నెంబర్స్కి కాల్ చేసి అక్కడున్న పరిస్థితిని ఒక సెల్ఫీ వీడియో కానీ ఏదో ఒకటి వాళ్ళకి తెలియజేస్తే ప్రభుత్వం చర్యలు తీసుకోవడానికి రెడీగా ఉంది. కాబట్టి మీరు అక్కడున్న పరిస్థితిని దయచేసి అక్కడ మీరు అందరికీ తెలియజేస్తే మంచిదని కోరుకుంటున్నాము. సో ఎవరైతే ఇరుక్కుపోయి ఉన్నారో వాళ్ళకు కూడా ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తుంది. సీఎం చంద్రబాబు నాయుడు కూడా సమీక్షించారు. ఆల్రెడీ అక్కడ ఎక్కడైతే బాధితులు ఉన్నారో వాళ్ళని పరిశీలిస్తున్నారు. చంద్రబాబు పరామర్శించడానికి ఈ రోజు కూడా రాబోతున్నారు. కాబట్టి దయచేసి ఎవరైతే ఉన్నారో బాధితులు సురక్షితంగా ఉండండి. ఇంకా వాటర్ లేని వాళ్ళు కూడా సురక్షిత ప్లేసెస్కి వెళ్ళి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ ఒక్కరోజే కాకుండా ఈ వర్షం అనేది ఇంకా 3 రోజుల పాటు కొనసాగే అవకాశం ఉంది. కాబట్టి దయచేసి అందరూ సేఫ్గా ఉండాలని కోరుకుంటూ మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి studiontelugu. కెమెరామెన్ వంశీతో అమృత.